ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకొచ్చారు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, నీ బాబా చెప్పేది వినుబిడ్డ. నువ్వు ఏ విషయం గురించి అయితే మనసులో తలుచుకొని తలుచుకొని బాధపడుతూ ఉన్నావో ఇక ఆ బాధకి నేను ఈ రోజుటితో ముగింపు చెప్పబోతున్నానమ్మా. అవును తల్లి, ఇది విన్నావు అంటే తప్పకుండా నీకే అర్థమవుతుంది. నీ నిర్లక్ష్యం మాని ఇప్పుడే నీ బాబా చెప్పేది జాగ్రత్తగా విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో స్వయంగా మన Sai తండ్రి అవసరం మా Sai తండ్రి మాటల్లోనే విందామా? బిడ్డ, కొండంత అండగా నీ Sai తండ్రి నీకుండగా నీకు దిగులెందుకు చెప్పు? నీ అవసరాల గురించి, నీ కోరికల గురించి, నీకు ఏం కావాలన్న దాని గురించి అన్నీ నువ్వు చెప్పకముందే నాకు తెలుసు కదా. అన్నీ నేను నెరవేరుస్తాను కదా. మరి ఎందుకు ఇంతలా చింతిస్తున్నావు? ప్రతి దానికి కూడా నీ ఆలోచన అనేది ఎందుకు ఎక్కువైపోతుంది? చిన్న చిన్న విషయాల గురించి ఎందుకు ఇంతలా బాధపడుతున్నావు? ఇక నీ మనసులో ఉన్న నువ్వు ఏ విషయం గురించి అయితే భయపడుతూ బాధపడుతూ కన్నీరు కార్చుకుంటున్నావో ఇక దానికి ఈ రోజుటితో నేను ముగింపును పలకబోతున్నానమ్మా. అన్నీ కూడా నువ్వు వదిలేసి ఎందుకు అతిగా ఆలోచిస్తున్నావు? ఇలా నువ్వు అతిగా ఆలోచించే దానివల్లే నీకు ఎన్నో ఆలోచనలు విపరీతంగా వచ్చి ఒకదానికి ఒకటి అస్సలు సంబంధం అనేదే లేకుండా నీకు సమస్యలుగా మారి అస్సలు ప్రశాంతత లేకుండా పోతుంది. ఇక నీ సమస్యలకు కారణం ఏంటో తెలుసా బిడ్డా? ఇంకేంటి, నీ ఆలోచనలే. నువ్వు దేని గురించి పెద్దగా ఆలోచించొద్దమ్మా. నీ అవసరాల గురించి, నీ భవిష్యత్తు గురించి, అలానే నీకు కావలసిన సదుపాయాల గురించి, నీ కుటుంబం గురించి అన్నీ నేను చూసుకుంటాను కదా. నాకు అప్పగించావు కదా, నాకు వదిలే. నీకు రావాల్సినవన్నీ కూడా సరైన సమయంలో ఖచ్చితంగా నీ దగ్గరకు వస్తాయి. ఏది ఎప్పుడు ఎలా ఇవ్వాలో అన్నీ నీ సాయికి తెలుసు కదా. మరి ఎందుకు దిగులు చెప్పు? తప్పకుండా నీకు కావాల్సింది నీ చేతిలో పెడతాను. నీకు కావాల్సిన ఆనందం, నీకు కావాల్సిన సంతోషకరమైన కుటుంబం, నీ భవిష్యత్తు బంగారంలా చేసే బాధ్యత నాది బిడ్డ. నువ్వు నా వద్ద ఎప్పుడూ చెబుతూ ఉంటావు కదా, బాబా ఇప్పటి వరకు నేను ఎన్నో సమస్యలనే చూశాను, ఆనందం అనేదే లేదు అని. ఇకపై ఆ ఆనందం నీకు రాబోతుంది. నీ భవిష్యత్ అంతా బ్రహ్మాండంగా ఉండబోతుంది. బిడ్డా, నీకు అవసరం లేనిది, బాధించేది ఎప్పుడూ కూడా నువ్వు ఎంత అడిగినా నేను ఇవ్వను. నువ్వు ఎదగాలి అంటే కష్టపడాలి. ఆ విషయం నీకు నేను పలుమార్లు చెప్పాను కదా. కష్టపడు, ఫలితం నేను ఇస్తాను. నువ్వు ఎదగాలి అనుకున్నప్పుడు పడిపోతే పట్టుకోవడానికి ఎవ్వరూ ఉండరు. నీకు నువ్వే ధైర్యం చెప్పుకో. నీతో పాటు నీ చుట్టూ ఉన్నవాళ్ళు ఎదగాలి అని నువ్వు కోరుకుంటావు.
అది నీ ఎదుగుదలకు ఎంతగానో కూడా బలాన్ని ఇస్తుందమ్మా. నువ్వు పడిపోతే పట్టుకోవడానికి ఎవరూ రాకపోయినా నీ బాబా వస్తారు. నువ్వు కష్టపడితే కన్నీళ్లు తుడవడానికి కూడా నీ బాబా వస్తారు. కన్నీటి చుక్కలను నేను తుడుస్తాను. నువ్వు ఇతరులకి సాయంగా ఉండాలి అనుకున్నప్పుడు నీకు పది చేతులు సాయంగా వస్తాయి. ఈ విషయం మాత్రం మర్చిపోవద్దు బిడ్డా. నువ్వు ఎదగాలి, కృషి చేయాలి. కానీ నువ్వు ఎదగడానికి ఇతరులకి అన్యాయం జరగడమో, ఇతరులకి అన్యాయం నువ్వు చేయడమో ఇవి ఏవి కూడా నువ్వు చేయకూడదు. ఇతరులకి నష్టం జరిగినా పర్వాలేదు అని మాత్రం ఎప్పుడూ అనుకోవద్దమ్మా. అలా అని నువ్వు చిన్న విషయమే కదా అని ఎప్పుడూ కూడా తీసిపారేయకు. నలుగురు నీకు అని ఎవరు చేరుతారో తెలుసా? ఎలా చేరుతారో తెలుసా? ఏదైనా సరే బిడ్డ, ఇతరులు ఒక మాట నిన్ను అడిగినప్పుడు దానికి సమాధానం అనుకూలంగా సానుకూలంగా ఇవ్వాలి. వాళ్ళని నొప్పించేలానో నీ ముఖంలో విరక్తో అలాంటివి ఏది కూడా ఉండదు బిడ్డ. అలా ఉంటే తరువాత నువ్వే బాధపడాల్సి వస్తుంది. ఎందుకంటే చెప్తున్నాను కదా బిడ్డ, కాలం అనేది ఏది ఎప్పుడు కూడా ఏ విషయం కూడా మర్చిపోదు. ఎవరికి ఏది ఎప్పుడు ఇవ్వాలో అన్నీ ఇస్తుంది. ఈరోజు నువ్వు చేసిన చెడు నువ్వు మర్చిపోయినా సరే కాలం ఎప్పటికీ మర్చిపోదు. నువ్వు ఇతరులతో ప్రేమగా మాట్లాడి ప్రేమతో బదిలిస్తే అదే నీకు అందరినీ దగ్గర చేస్తుంది, ప్రేమని ఇస్తుంది. నువ్వు గడిపే రోజు కొంచెం అందంగా ఆనందంగా కూడా ఉంటుంది. నీ పరిస్థితి గురించి ఇక్కడ ఎవ్వరూ ఆలోచించరమ్మా. కేవలం నువ్వు ఇతరుల్ని ఎలా అయితే పలకరిస్తావో, నీ యొక్క ముఖభావాలు ఏంటి, నీ యొక్క ఆలోచనలు ఏంటి, నీ చేతలు చేసే పనులు ఏంటి అన్నది మాత్రమే చూస్తారు. ఇదే బిడ్డ మనిషి సహజ స్వభావం. ఇక ఆ స్వభావం నీకు ఖచ్చితంగా ఉంటుంది. అలానే నీతో పాటు ఇతరులకి కూడా ఉంటుంది. దాన్ని బట్టే నువ్వు ఖచ్చితంగా తెలుసుకోవాలి. అంటే నీకు ఇతరులు కోపంగానో చిరాకుగానో సమాధానం ఇస్తే బాధగా ఉంటుంది కదా, అలానే కదా ఇతరులకు కూడా ఉంటుంది చెప్పు. అందుకే నువ్వు ఎప్పుడూ కూడా ఇతరులతో చాలా మంచిగా ఉండాలి. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోమ్మా, ఎంత కోపంలో ఉన్నా సరే, ఎంత చిరాకులో ఎంత టెన్షన్లో ఉన్నా ఇతరులకి ఇచ్చే సమాధానం చాలా అన్యోన్యంగా అనుకూలంగా ఉండాలి. అది మాత్రమే వాళ్ళు చూసుకుంటారని తెలుసుకో. నీ సమస్యలతో వాళ్ళకి ఏం అవసరం, అలానే నీ సమస్యతో వాళ్ళకి అవసరం లేదు కదా. కాబట్టి ఎప్పుడూ కూడా నీ పలకరింపు అనేది చాలా మంచిగా ఉండాలి, అలానే స్వచ్ఛంగా ఉండాలి. నీ పలకరింపు వల్ల ఇతరులకి బాధ పెట్టడం అనేది అస్సలు జరగకూడదు. బంధించకూడదు, బాధించకూడదు, ఎవరిని దేనికి కూడా ఎప్పుడూ కూడా నొప్పించకూడదు. అలానే నీవు నీ దగ్గరకు వచ్చి సాయం కోరిన వారి నుంచి తప్పించుకోకు. అలా తప్పించుకొని తిరిగే ఆలోచన కూడా నీ దగ్గరకు రానివ్వకు. బిడ్డా, నువ్వు ఎప్పుడైనా సరే నువ్వు నీలానే ఉండు. ఎవరో ఏదో అంటున్నారని, ఏదో చేస్తున్నారని, ఏదో సమయాన్ని బట్టి నీ మాట తీరు మారినా అది నీలోనే ఉంచుకో, నీ వరకే ఉంచుకో.
ఇతరులపై ఎప్పుడూ చూపవద్దమ్మా. కోపం అనేది మనిషి యొక్క వివేకాన్ని నాశనం చేస్తుంది, ఆలోచనల్ని నాశనం చేస్తుంది. నువ్వు కోపంతో సమస్య అనేది ఎప్పుడూ కూడా తగ్గదు కదా. సమస్యకు కోపం ఆరంభమవుతుందే తప్ప ముగింపు కాదు. ఏదైనా ఒక విషయాన్ని మనిషి కోపంగా అడిగే బదులు శాంతంగా, ప్రశాంతంగా, ఆప్యాయంగా అడిగితే ఆ సమస్య అసలు అక్కడికి రానే రాదు కదా బిడ్డ. పరిష్కారం దొరుకుతుంది. సమస్యలెన్ని నిన్ను చుట్టుముట్టినా సరే నువ్వు ధైర్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి. నీవు ఉన్నావనే ధైర్యం నిన్ను ముందుకు నడిపిస్తూనే ఉంటుంది. నీ ధైర్యమే నీకు బలం. అలానే నీ యొక్క ధైర్యాన్ని ఎప్పుడూ కూడా నువ్వు వదులుకోవద్దు బిడ్డా. మరి Sai, ఇవన్నీ సరే బాబా, మీరు నేను చెప్పినలానే నడుచుకుంటున్నానే, కానీ నా కోరిక ఎప్పుడు తీరుతుంది? అసలు నేను ఎప్పుడు గెలుస్తాను? నేను ఎప్పుడు అనుకున్నది సాధిస్తాను? విజయం ఎప్పుడు చేరుకుంటాను? గొప్పగా బ్రతకడం అనేది ఉందా? అసలు గొప్ప ఒక బ్రతుకు నేను బ్రతుకుతానా? ఇలానే మరణిస్తానా? ఇలా ఎన్నో ప్రశ్నలతో అడుగుతున్నావు కదా బిడ్డా. విజయం గొప్పది కాదమ్మా, దాన్ని సాధించడమే గొప్ప. ఈ విషయం నీకు తెలుసు కదా. నువ్వు విజయానికై ఎంతో కష్టపడుతూ శ్రమిస్తున్నావు, కానీ అది సాధిస్తే గొప్పే. కానీ ఆ విజయం రానప్పుడు బాధపడ్డం కాదు, బాధపడకు తల్లి. దాన్ని ఆ యొక్క విజయం రాకపోయినా సరే ఓటమిలో కూడా ఈసారి నేను గెలుస్తాను, గెలవగలను అన్న నమ్మకాన్ని నువ్వు పెంచుకోవాలి. ఓటమిలో కూడా నవ్వడమే కదా గొప్ప తల్లి. ఓటమిలో కూడా నువ్వు మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉండడమే నీలో ఉన్న గొప్ప. ఓడిపోయినప్పుడు కోపాన్ని తెచ్చుకోకుండా శాంతంగా ఉండు. గొప్పగా ఓటమి వచ్చినా కూడా ఇతరులతో అదే అనుకూలంగా ఉండడం, గొప్ప బంధాలు బాంధవ్యాలకు విలువ ఇవ్వడం, అలానే కొన్ని బంధాలను నిలబెట్టుకోవడం కూడా చాలా గొప్ప తల్లి. కాబట్టి గెలుపు అనేది కూడా ఒక డబ్బు వలలో, నీ యొక్క పని వలలో, అందులోనే గెలుపు మాత్రమే కాదు, నీకంటూ నలుగురిని సేకరించుకోవడం, నీకంటూ నలుగురు మనుషులు ఉండడం, అది కూడా విజయమే తల్లి. ఎదుటివారు నిన్ను తలిచినా తలవకపోయినా నువ్వు మాత్రం వాళ్ళని తలుస్తూ ఉండు చాలు. ఎందుకంటే నీ బంధం నీకు ముఖ్యం. నీ బంధం నీకు చాలా అందమైనది, విలువైనది. నీ ఇష్టమైన బంధం నీకు చాలా ప్రత్యేకం కదా. అందులో పోటీ ఉండకూడదు. వాళ్ళు మాట్లాడితేనే మాట్లాడాలి అన్న వాదు అనేది రాకూడదు తల్లి. ప్రేమ ఆప్యాయతలు మాత్రమే అనుబంధాల వద్ద ఉండాలి. బంధాల దగ్గర ప్రేమలు ఆప్యాయతలే ఉండాలి అని నువ్వు మర్చిపోవద్దు బిడ్డా. నీకు ఇంకొక ముఖ్యమైన రహస్యం చెబుతాను, జాగ్రత్తగా వినమ్మా. నువ్వు ఎక్కువగా బాధపడుతూ ఉన్నావు, అనవసరంగా ఆలోచిస్తూ కన్నీరు పెట్టుకుంటున్నావు. అసలు నువ్వు బాధపడేంతలా ఇక్కడ ఏమీ లేదు బిడ్డ. బాబా, నేను బాధపడుతున్నాను కదా, ఆ విషయం మీకు కూడా తెలుసు కదా. కానీ నేను బాధపడ్డం మీరు చూడ్డం లేదా Sai? నేను బాధపడితే అసలు మీరు ఎలా చూడగలుగుతున్నారు బాబా? మౌనంగా ఎలా ఉంటున్నారు? నా బాధని తగ్గించవచ్చు కదా.
నా బాధకు కారణం ఏంటో మీకు తెలుసు కదా, తీర్చొచ్చు కదా. ఇలా సవా లక్ష ప్రశ్నలు అడుగుతున్నావు కదా, ఇందుకు సమాధానం చెబుతాను వినుబిడ్డ. ఒక్కరోజు ఈ సాయిని ఒక Sai భక్తురాలు ఇలా అడిగారు, బాబా నేను సంతోషంగా ఉన్నప్పుడు నా నీడలా ఎప్పుడు నువ్వు కనిపిస్తున్నావే, మరి నేను బాధలో ఉంటే నువ్వు ఎందుకు కనిపించడం లేదు బాబా అని. అప్పుడు నీ బాబా ఆమెకు ఏం చెప్పారో తెలుసా బిడ్డ? నీలో సంతోషంగా ఉన్నప్పుడు నేను కనిపిస్తాను, నీ మనసు నిండా నువ్వు బాధను నింపుకొని ఉన్నావు, బాధని భరిస్తూ ఉన్నావు. కాబట్టి ఆ బాధలో నన్ను నువ్వు చూడలేకపోతున్నావు, నీ బాధ నన్ను కమ్మేస్తుంది. కానీ నువ్వు ఎప్పుడు నేను ఎప్పుడు నీ వెంటే ఉన్నాను. ఇది నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇదే సల్లి ఇదే తల్లి సత్యం. ఇది నువ్వు నమ్మలేని సత్యం. నేను నీ దగ్గర లేను అని నువ్వు ఎప్పుడూ అనుకోకు. నేను నీ మాటలు వినడం లేదు అని అస్సలు భ్రమపడకు. నీ Sai ఎప్పుడూ నీతోనే ఉంటారు అని మర్చిపోవద్దు బిడ్డ. నువ్వు ఎక్కడున్నావో అక్కడే ఉండు. నీకు కావాల్సింది నన్ను అడుగు. ఎక్కడెక్కడో ఎందుకు తెలు చెప్పు తిరుగుతూ ఉంటావు? అన్నీ కూడా నేను నీలోనే ఉన్నానమ్మా. నువ్వు నాతో చెప్పుకో, అన్నిటికీ సమాధానం ఇస్తాను, పరిష్కార మార్గం చూపుతాను. ఇక హాయిగా ప్రశాంతంగా ఉండు. నీ బాబా ఎప్పుడూ నీ వెంటే ఉన్నారు కదా. ఇక నీ మనసులో ఉన్న ఆ ఒక్క బాధకు నేను ముగింపుని పలకబోతున్నాను. నీ బాబా చెప్పారు అంటే అది ఖచ్చితంగా జరిగే తీరుతుంది. నువ్వు భయపడకు, ఒంటరిగా ఎప్పుడూ లేవు తల్లి. నువ్వు నన్ను Sai అని పిలిస్తే నేను నీ వద్ద నిలుస్తాను. నువ్వు నన్ను ఒక్కసారి తిరిగి చూడు. నువ్వు పడిపోతే పట్టుకోవడానికి నేనున్నాను. నీకు దారి చూపడానికి నీ Sai నీ వెనకే ఉంటారు. భయపడకు. నేను ఒక రక్షక కవచంలా ఎప్పుడూ నేను నీ వెంటే ఉంటాను. భయపడకు తల్లి, అస్సలు బాధపడకు. నీ Sai తండ్రి నీకు తోడు ఉండగా ఇక దిగులెందుకు చెప్పు, భయమెందుకు చెప్పు. ఇక హాయిగా ప్రశాంతంగా ఉండు. నీ బాబా ఎప్పుడూ నీ వెంటే ఉంటారు. ధైర్యంగా ఉండు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కటి సందేశాన్ని మనందరి కోసం, తన బిడ్డలందరి కోసం తీసుకొచ్చారు. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.